భారత స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ మరోసారి నిరాశపరిచాడు. కనీసం పరుగుల ఖాతా కూడా తెరవకపోవడం గమనార్హం. దాదాపు 7 నెలల తర్వాత అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టిన విరాట్పై భారీ అంచనాలే ఉన్నాయి. కానీ వాటిని అందుకోవడంలో విఫలమవుతున్నాడు. ఆస్ట్రేలియాతో పెర్త్ వన్డేలో 8 బంతులు ఆడిన కోహ్లీ పరుగుల ఖాతా తెరవలేదు. ఇప్పుడు తనకు కలిసొచ్చిన అడిలైడ్లోనూ ఇబ్బంది పడ్డాడు. ఈసారి 4 బంతుల్లోనే వికెట్లు సమర్పించుకున్నాడు. దీంతో భారత అభిమానులు తీవ్రస్థాయిలో నిరుత్సాహానికి గురయ్యారు. అయితే కోహ్లీ తన వన్డే కెరీర్లో ఇలా వరుసగా 2 మ్యాచ్ల్లో డకౌట్ కావడం ఇదే తొలిసారి. ఇప్పుడు ఆ చెత్త రికార్డును కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. పెర్త్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా మధ్య తొలి వన్డే జరిగింది. పలుసార్లు వర్షం అంతరాయం కలిగించింది. చివరికి ఆసీస్ని విజయం వరించింది. ఆ మ్యాచ్లో విరాట్ ఆఫ్ సైడ్ బంతిని కదిలించి వికెట్ ఇచ్చాడు. మిచెల్ స్టార్క్ వేసిన బంతిని ఆడబోయి బ్యాక్వర్డ్ పాయింట్లో ఫీల్డర్కు చిక్కాడు. ఇప్పుడు అడిలైడ్లోనూ రాణిస్తాడనుకుంటే ఇక్కడ బ్యాట్ ఎత్తేశాడు. ఈసారి బార్ట్లెట్ బౌలింగ్లో వికెట్ల ముందు దొరికిపోయాడు. కనీసం డిఆర్ఎస్ కూడా తీసుకోకపోవడం గమనార్హం. పెవిలియన్కు వెళ్తూ అభిమానులకు అభివాదం చేయడంతో కొత్త చర్చ మొదలైంది. ఈ సిరీస్ అనంతరం వన్డేలకు వీడ్కోలు చెప్పబోతున్నాడా అనే సందేహం అభిమానుల్లో నెలకొంది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే ఆస్ట్రేలియాతో జరుగుతున్న రెండో వన్డేలో భారత్ నిర్ణీత 50 ఓవర్లలో 264 పరుగులు చేసి 9 వికెట్లు కోల్పోయింది. ఆసీస్కు 265 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. Rohit Sharma 73 పరుగులు, Shreyas Iyer 61 పరుగులు, అక్షర్ పటేల్ 44 పరుగులు చేశారు. ఆస్ట్రేలియా బౌలర్లలో ఆడమ్ జంపా 4 వికెట్లు, గ్జేవియర్ 3 వికెట్లు, స్టార్క్ 2 వికెట్లు పడగొట్టారు.